కోళ్ళు పెట్టి ఏం తిప్పుతారు వీళ్ళు? తిప్పరు. సహజంగా సజలు తైదులు తిన్న కోడే పోటాడుతుంది. అసలు ఒరిజినల్గా ఆ బ్రీడ్లో ఆ స్టామినా ఉంటే వడ్డ గింజలు వేస్తే చంపేస్తాయి కోళ్ళని. గుడ్డు కూడా చాలా బలం, అవి వెయ్యాలి. మేము పూర్వం ఇడిగాళ్ళ కోళ్ళను తయారు చేసినప్పుడు చిన్నపిల్లలు కోత పెట్టే వరకు ఒడ్డే తిని, ఒడ్డు తౌడు అన్నం తిని, అక్కడి నుంచి గాబుల్లో పడేసిన కాడి నుంచి తైదులు నానబెట్టి తైదులు పెట్టేవాళ్ళం. ఒడ్డు తైదులే, సజ్జలు కూడా కలిపేవాళ్ళం కాదు. తర్వాత ఒడ్డు పెట్టేవాళ్ళం. వాటికి ఏం చేసేవాళ్ళం అంటే తయారు మేతల్లో నవధాన్యాలు మొత్తం అన్ని శుభ్రంగా కడిగి అవి ఒక పావు కిలో, అవి ఒక పావు కిలో, అవి ఒక పావు కిలో ఎండబెట్టేవాళ్ళం. అవి బాగా ఎండిన తర్వాత కోడిగుడ్లు ఒక ఐదారు గుడ్లు తెల్ల సొన వాటికి రాసేవాళ్ళం. రాసి బాగా ఎండబెట్టేవాళ్ళం. ఎండబెట్టిన తర్వాత వాటిని ఇసిరేవాళ్ళం మెత్తగా. ఇసిరిన తర్వాత దాని పిండి అంతా.